ఎవరైనా అన్యాయానికి గురైనటువంటి మహిళలు కావచ్చు, చైల్డ్ అంటే చిన్న పిల్లలపై లైంగిక వేధింపులు చేసినా కూడా, అత్యాచారాలు చేసినా కూడా వాళ్ళు పోలీసులకు ఆశ్రయిస్తారు. కానీ మీ దగ్గరికి రావాలి అంటే పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ న్యాయం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కదా. మరి మీ దగ్గరికి ఎలా వస్తారు? మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు దాని విషయంలో?
ముఖ్యంగా ఏంటంటే మనకి ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఎక్కడైతే మనకి 10 మంది కన్నా అంటే ఎక్కువ ఉన్నారనుకోండి, అక్కడ మనకి ఆల్రెడీ ఏమో ఐసీ ఉంటుందన్నమాట, ఇంటర్నల్ కమిటీ. అయితే ఆ యొక్క ఇంటర్నల్ కమిటీకి ఆ యొక్క ఎవరికైతే మనకి అంటే ప్రాబ్లం అయింది, సో వాళ్ళు ఏంటనేసి అంటే ఆ యొక్క ఇంటర్నల్ కమిటీకి చెప్తే ఆ ఇంటర్నల్ కమిటీ ప్రకారంగా మనకి ప్రొసీడ్యూర్ ఏమో వెళ్తుంది అనమాట. ఓకే, అదే అనుకోండి ఎక్కడైతే మనకి 10 మంది కన్నా తక్కువ ఉన్నారనుకో, అక్కడ మనకి ఎల్సీ వస్తుంది, లోకల్ కమిటీ అనమాట. ఓకే, సో లోకల్ కమిటీ కూడా వాళ్ళకి ప్రొసీడ్ అయితే సో డెఫినెట్లీ అది అంటే ఈ యొక్క విషయంలో మాత్రం పోలీసులు సంబంధించిన చేయాల్సిన పని లేదు. సో ఈ యొక్క మాదిరిగా మనము ప్రాసెస్ చేయొచ్చు.
అంటే POSH Act 2013 అనేది వితౌట్ పోలీస్ స్టేషన్ పోకుండా దీన్ని కోర్టులో వేసుకునేటువంటి అవకాశం ఉందా?
కోర్టులో అంటే ముందు ఏంటంటే ఫస్ట్ ఇంటర్నల్ కమిటీ ఉంటుంది.
ఓకే,
సో ఇంటర్నల్ కమిటీలో మనమేమో కంప్లైంట్స్ అంటే యా ఇస్తారు, మన కంప్లైంట్ మనం అక్కడ ఇవ్వాలి.
ఎంక్వైరీ.
సో ఇచ్చిన తర్వాత ఇంటర్నల్ కమిటీ ఏం చేస్తుంది అంటే ఆ ప్రకారంగా ఎవరైతే రెస్పాండెంట్ ఉన్నారు, ఇంకా ఎవరి కంప్లైంట్ ఉన్నారు, వీళ్ళ ముందు కూర్చోబెట్టేసి అంటే ఏ మాదిరిగా అయితే ప్రాసెస్ చేయాలి ఆ మాదిరిగా ముందేమో ఇంటర్నల్ కమిటీ ఏం చెప్పి చేస్తారనమాట. ఈ మాదిరిగా ఒకటి ఉంది.
అయితే సాధారణంగా స్టూడెంట్స్, విద్యార్థులు, తర్వాత నిరుద్యోగులు, ఉద్యోగస్తులు, ఇక్కడ లైంగిక అని అంటే స్త్రీ పురుషుల భేదం లేకుండా కూడా చాలా మంది అన్యాయానికి గురవుతున్నారు. వీళ్ళందరినీ ఓన్లీ స్త్రీల వరకు, మహిళల వరకు ఏనా ఈ POSH యాక్ట్, లేకుంటే జెంట్స్ కూడా వర్తిస్తుందా?
మరొకసారి చెప్పండి.
ఈ యొక్క POSH Act 2013 అనేది స్త్రీలకు, మహిళలకు మాత్రమేనా, లేకుంటే పురుషులకు కూడా వర్తిస్తుందా? ఎందుకంటే పురుషులు కూడా స్త్రీల వల్ల అవమానాలు పొందుతున్నటువంటి పరిస్థితి, స్త్రీల వల్ల కూడా అన్యాయానికి గురవుతున్నటువంటి పరిస్థితి. వీరు POSH యాక్ట్ అనేది పురుషులకు స్త్రీలకు ఇద్దరికి వర్తిస్తుందా?
ఇది ఇద్దరికి వర్తిస్తుంది సార్. ఇది కేవలం స్త్రీలే అని కాదు, స్త్రీలు మరియు పురుషులకు కూడా ఇది వర్తిస్తుంది.
రైట్.
యా.
ఇది చూస్తున్నాం POSH Act 2013 అనేది స్త్రీ పురుష భేదం అనేది లేకుండా కూడా ఇద్దరికి ఇరువురికి కూడా ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆ కంపెనీలలో కావచ్చు, లేకుంటే స్కూళ్ళలో కావచ్చు, గురుకుల పాఠశాలలు ఎక్కడ కూడా ఎవరి మీద అయినా కూడా అఘాయిత్యం జరిగినా, అన్యాయం జరిగినా కూడా ఈ POSH Act 2013 అనేది ఉపయోగించుకొని తమకు న్యాయమైన దిశలో మీకు సంబంధిత ఇక్కడ యాక్షన్ ఎయిడ్ కర్ణాటక ప్రాజెక్టు వాళ్ళు కూడా మీకు అందుబాటులో ఉంటారని చెప్పేసి చెప్తున్నటువంటి కుంట్ల రమేష్ మాటల్లో విన్నాము.